నమస్కారం, globenews24by7 వార్తలకు స్వాగతం. ఇందిరమ్మ ఇల్లు అవగాహన సదస్సు. నిర్మల్ జిల్లా లోకేశ్వర్ మండలంలో ఇందిరమ్మ ఇల్లు అవగాహన సదస్సు. MPDO ఏ వెంకట రమేష్, తహసీల్దార్ మోతీలాల్, ఎక్స్ ఎంపీపీ, APO, గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఫస్ట్ మన లోకేశ్వరం మండలంలో ఫస్ట్ పైలట్ ప్రాజెక్టు కింద బాలాపురం విలేజ్ సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో మనకు మొత్తం 56 అనేటి దరఖాస్తులు వచ్చినాయి. దాంట్లో ఇప్పుడు 13 మార్కౌట్ ఇచ్చడం జరిగింది. అదేవిధంగా రోడ్డు స్లాబ్ మన పిల్లర్స్ కూడా వేయడం జరిగింది. కాబట్టి అది బాలాపురం అయింది. మిగతావి కూడా ఇందిరమ్మ కమిటీలు అనేది మన జిల్లా కలెక్టర్ వచ్చినాయి. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఈరోజు మేము మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే బిలో పావర్టీ 1,50,000 ఆదాయం ఉండి నిరుపేదలటువంటి ఉన్నటువంటి వారికి మాత్రమే ఇది స్కీమ్ వర్తిస్తుంది. కాబట్టి ఈ స్కీమ్లో ఖచ్చితంగా వాళ్ళకు ప్లేస్ ఉండి ఇల్లు లేని వాళ్ళు అంటే కూన పీకలు ఉండొచ్చు, రేకులు ఉండొచ్చు, ఇంకా వేరే టర్పంటైన్ ఉండొచ్చు, ఇంకా వేరే రకంగా ఉన్న ఫస్ట్ నిరుపేదలకు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇందిరమ్మ కమిటీలు ప్లస్ ఈ పంచాయత్ సెక్రటరీలు ఇద్దరు కూడి 20% 30% దాకా వాళ్ళు విలేజ్ లెవెల్లో చర్చించి ఎవరైతే నిరుపేదలు మన గ్రామ పంచాయతీలో ఆ చర్చించిన తర్వాత అవి మేము చూసుకుంటే మన మండల కార్యాలయం పంపుతారు. మండల కార్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఊరికి వెళ్ళి అది ఎక్కడ లిస్టును వెరిఫికేషన్ చేసి మా స్పెషల్ ఆఫీసర్ ద్వారా జిల్లా కార్యాలయం పంపుతారు. అక్కడ నుంచి శాంక్షన్ ప్రొసీడింగ్ అవుతాయి. అయిన తర్వాత అక్కడ మార్కౌట్ అని ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత వాళ్ళకు 5 లక్షలు ఫస్ట్ ఫేజ్లో 1 ల్యాక్, తర్వాత 2 లక్షలు, స్లాబ్ తర్వాత 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మన మండలాన్ని లోకేశ్వరం మండలం నిర్మల్ జిల్లాలో మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తూ, మరియు ఈ స్కీమ్ అనేది నిరుపేదలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి తర్వాత విడతలు విడతలుగా ఎవరైతే ఇప్పుడు జాబ్ ఇల్లు లేక జాగా లేని ఉంటారో వాళ్ళకు కూడా మళ్ళీ ఈ స్కీము సెకండ్ ఫేజ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందు ప్రాధాన్యత అనేది నిరుపేదలకు ఇచ్చి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఆశిస్తూ కోరుతున్నాను. సరిపోయిందా?